Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఈ ఈ వీడియోలో అయితే మనం నువ్వులు కడిగే విధానం అయితే చూసుకుందామా. గంట ముందు అయితే నల్ల నువ్వుల్ని నానేసుకొని చక్కగా రోలు రోకళ్ళు అయితే కొంచెం స్లోగా దంచాలి, లేదంటే గట్టిగా దంచితే లోన తేమంతా పోతుంది. బాగా నలిగిందా లేదా తెలియాలంటే నువ్వులన్నీ మనకి ఆల్రెడీ తెల్లగా వచ్చేస్తాయి, తక్కువ ఉన్నట్టు అర్థం అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ ఒక బకెట్లో గిన్నెలో తీసుకొని ఎత్తుగా వాటర్ పోయాలండి. లేదు చెయ్యి కూడా పెట్టకూడదు. చెయ్యి ఏమాత్రం అందులో పెట్టామా అంటే నువ్వు తొక్క అనేది రాదు, కిందకి దిగిపోతుంది అనమాట. ఇలాగ ఒక జల్లిడి తీసుకొని ఆ తొక్క అంతా లేయర్ అంతా తీసేయాలి ఆ పైది. అలా మొత్తం వచ్చే వరకు అయితే మనం ఈ ప్రాసెస్ చేయాలి. లాస్ట్లో ఏంటంటే ఈ పిప్పినంతా ఒక సైడ్ ఉంచి ఇది కూడా ఎండేసుకోవాలి, దాంట్లో కూడా నువ్వులు ఉంటాయి. తర్వాత కడిగిన తర్వాత చూసారా దాలించుకోవాలి. ఇలా దాలించడం వల్ల ఏంటంటే లోన ఇసుక మట్టి బెడ్లు అనేవి బయటకు వచ్చేస్తాయి, లేదంటే మనం తినలేం, చాలా ఇసుక ఉంటుంది. లాస్ట్ అండ్ ప్రాసెస్లో చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. నచ్చిందా మరి ఈ వీడియో? నచ్చితే లైక్.